ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ సద్గురు పరమాత్మనే నమః. సర్వమహర్షిభ్యో నమః. పదిహేడవ శ్లోకము. పితాహమస్య జగతో మాతా ధాతా పితామహః వేద్యం పవిత్రమోంకార ఋక్సామ యజురేవచ. ఈ జగత్తునకు నేనే తండ్రిని, తల్లిని, సంరక్షకుడను లేక కర్మఫల ప్రదాతను, తాతను మరియు తెలుసుకొనదగిన వస్తువును, పావన పదార్థమును, ఓంకారమును, ఋగ్వేద యజుర్వేద సామవేదములను అయి ఉన్నాను. వ్యాఖ్య: లౌకిక బంధువులతో జీవుని సంబంధము తాత్కాలికమైనది. స్థూల దేహమున్నంత వరకే వారితో సంబంధముండును. దాని పతనముతో ఈ సంబంధము ముని ముగిసిపోవును. తల్లి కాని, తండ్రి కాని, తాత కాని, సోదరుడు కాని అంతే. కానీ భగవత్ సంబంధము అట్టిది కాదు. భగవానుడను తండ్రి, తల్లి, తాత ఎల్లప్పుడూ మన వెంట నుండును. దైవముతో మన సంబంధము స్థూల దేహ పరి పరిమితము కాదు, అది శాశ్వతమైనది. భగవానుడు నిత్యుడు. కావున ఈ అట్టి నిత్య బంధువునే జీవుడు అధికముగా ఆశ్రయించవలెను. పరమాత్మయే తండ్రిగా, తల్లిగా, సంరక్షకుడిగా కలవాడు నిర్భయుడై ఆనందమయుడై ఉండవలెను. ఏలయనిన శాశ్వత శాంతిని, బంధ విముక్తిని భక్తుడగు అతనికి భగవానుడు కలుగచేయగలడు. అట్టి లోకైక బంధువును ఆశ్రయించిన వారికి, శరణుజొచ్చిన వారికి వారు కైవల్యమును ప్రసాదించి మహోపకారమునర్చగలరు. కాబట్టి మాతృభక్తి, పితృభక్తి మొదలగునవి కలిగి ఉన్నప్పటికీ వానితో పాటు భగవద్భక్తి కూడా అలవర్చుకొనవలెను. వేద్యం అని చెప్పినందువలన ఈ ప్రపంచమున అనేక వస్తువులున్నప్పటికీ ముఖ్యముగా తెలుసుకొనదగిన వస్తువు ఆ పరమాత్మనే అని స్పష్టమగుచున్నది. దేనిని తెలుసుకొనినచో జీవునకు అత్యంతిక శాంతి, జన్మరాహిత్యము కలుగునో అద్దానినే తెలుసుకొనవలెను. అది ఏ పరమాత్మ వస్తువు. అన్నిటినీ తెలుసుకున్నప్పటికీ ఆ పరమాత్మను తెలుసుకొననిచో మనుజుడు ఏమియూ తెలుసుకొనని వాడే అగును. పరమాత్మను తెలుసుకొనినచో దృశ్య వస్తువులను ఏవిని తెలుసుకొనకున్నను సమస్తము తెలుసుకొనిన వాడే అగును. ఓంకారః ఓంకారము ప్రణవము భగవానుని నామమై ఉండుట వలన దానిని ఉచ్చరించి దాని అర్థమును మననము చేసినచో అద్భుత ఫలితములు చేకూరగలవు. మంత్రములన్నిటిలోనూ ప్రణవ మంత్రము శ్రేష్టమై శ్రేష్టతమమై ఒప్పుచున్నది. ఈ ప్రకారముగా జగత్తునందలి సమస్తము భగవత్ స్వరూపమే అని ఎంచి భక్తిభావము కలిగి ఉండవలెను. ప్రశ్న: ఈ ప్రపంచమున సర్వులకును తండ్రి ఎవరు, తల్లి ఎవరు, తాత ఎవరు, సంరక్షకుడు ఎవరు? ఉత్తరము: పరమాత్మయే. ప్రశ్న: ఈ ప్రపంచమున తెలుసుకొనదగిన వస్తువు ఏది? ఉత్తరము: పరమాత్మయే. ప్రశ్న: అన్నిటికంటే పవిత్రమైన వస్తువు ఏది? ఉత్తరము: పరమాత్మయే. ప్రశ్న: ఇంకనూ విశేషముగా ఏ ఏ రూపముల పరమాత్మ వెలుగొందుచున్నారు? ఉత్తరము: ప్రణవ ఓంకార రూపముగా, ఋక్ యజుస్సామాది వేద రూపముగా వెలియుచున్నారు. పద్దెనిమిదవ శ్లోకము. గతిర్భర్త ప్రభు సాక్షి నివాస శరణం సుహృత్ ప్రభవ ప్రళయస్థానం నిధానం బీజమవ్యయం. పరమలక్ష్యమును భరించువాడును ప్రభువును సాక్షియు ప్రాణుల నివాసమును శరణుమందగిన వాడును హితమునర్చువాడును సృష్టి స్థితి లయకర్తయు నిక్షేపమును నాశరహితమైన బీజమును మూల కారణమును నేనే అయ్యున్నాను. వ్యాఖ్య: గతి జీవులకు పరమగతి పరమ ప్రాప్యస్థానము పరమాత్మయే. ఆత్మేతరమగునది అంతయు నశ్వరమైనది కనుక సద్వస్తువగు శాశ్వత ఆత్మయే సమస్త జీవులకు పరమగతి అయి ఉన్నది. భర్త సర్వులను భరించువాడు పోషించువాడు పరమాత్మ కావున అతడు జగద్భర్త. స్త్రీలకును పురుషులకును సర్వులకును భగవానుడు భర్త భరించువాడు. స్త్రీలు తమ పతిసేవ చేయుచున్నను జగత్పతి ఎడల కూడా అనన్య భక్తి కలిగి ఉండవలెను. వైధవ్యమును పొందిన స్త్రీలు దుఃఖమునందు కాలము గడపక ధైర్యము వహించి పరమాత్మనే తమ భర్తగా నించుకొని ధ్యానించుచు సేవించుచు నుండవలెను. ప్రభువు పరమాత్మ లోకైక ప్రభువు, మహాచక్రవర్తి, విశ్వ సామ్రాట్, బ్రహ్మాండ నాయకుడు. కావున చిన్న చిన్న రాజ్యములకు, గ్రామములకు, ప్రాంతములకు, వెయ్యేల భూలోకమంతటికీ ప్రభు అయినప్పటికీ గర్వించక ఆ మహాప్రభువు ఎడల భక్తి ప్రపత్తులను కలిగియుండుట శ్రేయస్కరము. సాక్షి భగవానుడు సర్వజగత్ సాక్షి. జనులు చేయు సర్వ పాపములను సాక్షిగా నుండి గమనించుచున్నారు.
కాబట్టి ఆచరణయందు జనులు బహుజాగరూకులై ఉండి ధర్మ మార్గమునే చేపట్టవలెను. నివాస సర్వజీవులకును భగవానుడే నివాసము. ఏలయనగా బ్రహ్మాండములన్నీయు వారి కుక్షియందే వర్తించుచున్నవి. జనులు తమ నివాసమేది అని అడిగినప్పుడు ఇల్లు, వాకిలి, ఊరు అని చెప్పుకొనుచుందురు. కానీ వాస్తవముగా ఈ సమస్తము ఎద్దాని యందు నిలకడగలిగి ఉన్నదో అట్టి పరమాత్మయే వారి నివాసమగును. ఈ సమస్తము దేని యందు నిలకడగలిగి ఉన్నదో అట్టి పరమాత్మయే సర్వులకు నివాసమగును. శరణం భగవానుడే పరమశరణ్యుడు. నశ్వర ప్రాపంచిక వస్తువులను శరణు పొందినచో ఏమి ప్రయోజనము? శాశ్వత మోక్ష ఫలము సంగు సర్వేశ్వరునే శరణు పొందవలెను. సుహృత్ పరమాత్మ సర్వులకును ప్రాణమిత్రుడు, ప్రతిఫలము కోరక మేలు చేయువాడు. ప్రాపంచిక మిత్రులతో సంబంధము ఈ దేహముతో తీరిపోవును. కానీ శాశ్వత మిత్రుడగు భగవానునితో సంబంధము ఎల్లకాలములందు ఉండున్నది. కావున వారితో మైత్రిని సంపాదించుకొనుట అత్యుత్తమము. ప్రభవః ప్రళయః స్థానం. జగత్తు యొక్క సృష్టి స్థితి లయకారకుడు ఆ పరమాత్మయే. ఏలయనిన వారి సన్నిధానమున ఈ సమస్త ప్రపంచమును సూదంటు రాతి చెంత సూదివలే క్రియావంతమగుచున్నది. నిధానం భగవానుడు సర్వజీవులకును గొప్ప నిక్షేపము, స్టోర్ హౌస్. ప్రళయకాలమందును సమస్తము వారి యందే అణిగియుండుగా ఉండును కావున. బీజం అవ్యయం సమస్త జగత్తుకును సర్వప్రాణులకును బీజస్వరూపుడు కారణభూతుడు పరమాత్మయే. కావున ప్రతి జీవియు తాను ఏ కులమందును పుట్టినను, ఏ జాతి యందు జన్మించినను, స్త్రీ అయినను పురుషుడైనను తన జన్మస్థానము, తన గోత్రము, తన పుట్టిల్లు ఈ పర ఆ పరమాత్మయే అను విశ్వాసము కలిగి ధైర్యము వహింపవలెను. తాను అల్పుడనని, శక్తిహీనుడనని, దుర్బలుడనని ఏ కాలమందును తలంపరాదు. మరియు వృక్షము బీజము కంటే అన్యము కాదు. అట్లే జీవుడు తన బీజమగు కారణమగు పరమాత్మ కంటే వేరు కాదు. కావున జీవుడు తన ఉపాధి ఎంత అల్పమై ఉన్నప్పటికీ తన మూలము బీజము అగు పరమాత్మను స్మరించుకొని మహద్ధైర్యయుతుడై ఉండవలెను. అవ్యయం బీజం అని చెప్పినందువలన ఆ పరమ కారణము నాశరహితమైనదని స్పష్టమగుచున్నది. ప్రశ్న: జీవులకు పరమగతి ఏది? సర్వులకు భర్త ఎవరు? నివాసమెద్ది? సాక్షి ఎవరు? శరణుడు మిత్రుడు ఎవరు? సృష్టి స్థితి లయకారకుడెవరు? సమస్తమునకు నిక్షేపము ఏది? బీజము ఏది? ఉత్తరము: పరమాత్మయే. పంతొమ్మిదవ శ్లోకము. తపామ్యమహం వర్షం నిగృహ్ణామ్యృజాం చ అమృతం చైవ మృత్యుశ్చ సదసచ్చాహమర్జున. ఓ అర్జున, నేను సూర్యకిరణములచే తపింపచేయుచున్నాను మరియు వర్షమును కురిపించుచున్నాను, వర్షమును నిలుపుదల చేయుచున్నాను. మరణరాహిత్యమును మోక్షమును మరణమును నేనే, అట్లే సద్వస్తువును అసద్వస్తువును నేనే అయి ఉన్నాను. వ్యాఖ్య: సమస్త జగత్తునకు సమస్త జగత్క్రియలకును ఆధారభూతుడు పరమాత్మయే కనుక సర్వము వారి వలననే జరుగుచున్నదని ఇచ్చట వచింపబడినది. దృష్టాంతమునకు ఇచ్చట మూడు క్రియలు చెప్పబడినవి. ఎండ కాయున కాయించునది, వర్షము కురిపించున్నది, వర్షమును నిలబె బిగబెట్టునది వారే అని. కాబట్టి అతివృష్టి కాని క్షామము కాని లేక మరి ఏ ఆపద కానీ సంభవించినప్పుడు తన్నివారణమునకు సర్వేశ్వరుడు తప్ప జీవులకు మరి ఒక శరణ్యము లేదని స్పష్టపడుచున్నది. రజ్జు సర్పభ్రాంతి యందు సర్పము రజ్జువు కంటే అన్యము కానట్లు అభాస రూపమగు ఈ జగత్తు అధిష్టానమగు పరమాత్మ కంటే వేరు కాదు. కనుకనే పరమార్థ దృష్టి యందు అమృతము, మృత్యువు, సత్తు, అసత్తు అన్నియు ఒకే దైవ స్వరూపముగా ఇచ్చట వర్ణింపబడినవి. వాస్తవముగా భగవానుడు సద్వస్తువే కాని అసద్వస్తువు కాదు, అమృత స్వరూపుడే కాని మృత్యు స్వరూపుడు కాదని గ్రహించవలసినది. ప్రశ్న: గ్రీష్మము, వర్షాక వర్షము, వర్షాభావము ఎవరి వలన కలుగుచున్నవి? ఉత్తరము: పరమాత్మ వలన.